హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక బ్లౌజ్ చూపిస్తాను. ఒక two blouses. Sari green colour వచ్చింది, పళ్ళు కలరు మనకి బ్లౌజ్ వస్తుంది కదా. శారీలో టూ బార్డర్స్ వచ్చినాయి, ఇట్లా స్టెప్ బార్డర్ లాగా వచ్చినాయి అన్నమాట. దానికి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది. దానికి ఒక బార్డర్ని హ్యాండ్కి పెట్టాము, ఇంకొక బార్డర్ని ఇలా బ్యాక్లో వేసామన్నమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఈ మోడలు. ఈ మోడల్ ఇలా రెడీ చేసాము అన్నమాట. చాలా బాగుందండి మోడలు. పైన వచ్చి హుక్ వస్తుంది ఇలాగా, చాలా బాగుంది. కలర్ కాంబినేషను చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రంట్ నార్మల్గానే పెట్టాము. ఒక బార్డర్ని ఇక ఎప్పుడు ఫ్రంట్లో ఇలా వేస్తాం కదా, ఈసారి ఇలా ట్రై చేశాను. ఇది ఒక బ్లౌజ్. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది మేము స్టిచ్ చేసిందే, మెజర్మెంట్ కోసం ఇచ్చారు, మళ్ళీ మాకు వేరే బ్లౌజులు ఇచ్చారు, దానికి మేము స్టిచ్ చేసింది అని చూపిస్తున్నాము. దీనికి కూడా స్టెప్ బార్డర్ వచ్చింది. సేమ్ దాన్ని కట్ వర్క్ తీసుకొని పైపింగ్ ఇచ్చాము గోల్డ్ కలరు. చాలా బాగా వచ్చింది. రివ్యూ కూడా ఇచ్చారు, చాలా బాగుంది అని చెప్పేసి. బ్యాక్ నెక్ స్క్వేర్ నెక్ పెట్టేసి ఫ్రంట్ నార్మల్ రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ ఇచ్చాము అంతే. ఇదేంటంటే హ్యాండ్ మోడల్ గురించి మీకు చూపిస్తున్నాను అంతే.